నిన్న సార్ నిన్న న్యూస్లో కంటిన్యూస్గా లగాతారుగా మిస్ఇన్ఫర్మేషన్ ఒకటి స్ప్రెడ్ అయింది. ఏమనంటే యాసిడ్ అటాకు, పిల్లలందరూ కలిసి ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసేశారు, లేకపోతే ఎవరో ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయి బకెట్లో యాసిడ్ పెట్టారు, ఇవన్నీ న్యూస్లో వచ్చాయండి. ఇవి తప్పు, ఇవి కాదు. దీంట్లో ఎవరి సాబటాజ్ కానీ అట్లాంటిది ఏమీ లేదు
ఇస్తున్నారు. బట్ మా తెలిసినంత మటుకు ఇది వేడి నీళ్ళ వల్ల జరిగిందని అనుకుంటున్నాం. ఇది ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. క్లూస్ టీమ్ వచ్చారు, వాళ్ళు కలెక్ట్ చేశారు evidence. So they will be able to tell us better.
Sir, కొంచెం ఎగ్జాక్ట్గా సంఘటన ఏ విధంగా జరిగింది అనేది మీరు ఇప్పటివరకు జరిగిన దాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా సార్. పదిహేనో తారీఖు సాయంత్రం ఇది జరిగిందండి. పదిహేనో తారీఖు సాయంత్రం అబౌట్ సెవెన్ సెవెన్ ట్వంటీ ఆ ప్రాంతంలో జరిగింది. ఆ అమ్మాయి ఒక్కతే ఆ హాస్టల్లో ఉంది, ఆ హాస్టల్ రూమ్లో. ఆ అమ్మాయితో పాటు ముగ్గురు అమ్మాయిలు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు, వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఈ అమ్మాయి final year student, law college student. ఈ అమ్మాయి ఏడు గంటల ఇరవై నిమిషాలు ఆ ప్రాంతాల్లో బాత్రూంలోకి వెళ్ళి ఉండొచ్చు. అది మన సీసీటీవీ ఫుటేజ్లో మనం చూసి తెలుసుకున్న విషయం గురించి నేను చెప్తున్నాను. ఆ అమ్మాయి ఏడు ఇరవై ఎనిమిది, ఏడు ఇరవై తొమ్మిది ఆ టైంలో బయటికి వచ్చింది రూమ్లోంచి. వచ్చి నాకు ర్యాషెస్ వచ్చాయి, ఒంటి నిండా నొప్పిగా ఉంది అని చెప్పి వచ్చింది. కిందకి వెళ్ళి సెక్యూరిటీ గార్డ్కి చెప్పింది. అప్పటికి వీళ్ళు ఫోన్ చేసి అంబులెన్స్కి చెప్పారు. అంబులెన్స్ వచ్చే లోపల అమ్మాయి నడుచుకుంటూ క్లినిక్ వైపుకి వెళ్ళింది. అది ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉంది మా క్లినిక్. దాంట్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ ఉంటారు. ఆ అమ్మాయి అటు వెళ్తూ ఉండంగానే అంబులెన్స్ వచ్చేసింది. ఆ అమ్మాయిని ఇమ్మీడియట్గా క్లినిక్కి తీసుకెళ్లారు. Initial first aid was given by our doctors in the clinic
అని చెప్పడానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్ అండి.
పోనీ ఆ యాంగిల్లో మీరు ఇన్వెస్టిగేట్ చేశారా సార్? అంటే పోలీస్ కాకుండా మీరు మీ యూనివర్సిటీకి సంబంధించి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా జరిగిందా?
అది సో దీనికి దీనికి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషను జరిగింది. మొత్తం నేను ఇప్పుడు మీకు చెప్పిందంతా ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ ద్వారానే నేను చెప్పిందంతా మీకు. అది ఈ
సార్, మీ యూనివర్సిటీని
ఏంటంటే చాలా మంది వాళ్ళ క్లాస్మేట్స్ మార్నింగ్ వాళ్ళ క్లాస్మేట్స్ మాకు మాట్లాడారు ఆఫ్ the record.
సీసీటీవీ ఫుటేజ్ చూసాం. అవును, Okay,
వాళ్ళు కొన్ని అనుమానాలు వాళ్ళు రేజ్ చేశారు. అవే మేము క్వశ్చన్ రూపంలో అడుగుతున్నాం.
ఏం పర్వాలేదు.
ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు మననం చేసుకుంటారు, గుసగుస ఆడుకుంటున్నారు, ఏదో సంథింగ్ జరిగింది, వీళ్ళు హైడ్ చేస్తున్నారు, కంపల్సరీ రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు రెస్పాండ్ అవ్వాలని.
అవునండి,
సో అందుకు మేము we are
ఇంతకుముందు ఎవరి మీద అయినా కంప్లైంట్స్ ఇట్లా చేసిందా?
లేదండి, దీంట్లో హైడ్ చేయవలసింది ఏమీ లేదు.
ఇంతకుముందు ఎవరి మీద కంప్లైంట్స్ ఇట్లా చేసిందా?
ఎనీ హరాస్మెంట్ వైజ్ కానీ?
Absolutely not, absolutely not. దీంట్లో అస్సలు అనుమాన పడవలసిన విషయమే లేదండి. సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత పోలీసులు కూడా అదే అన్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళడం, ఆ అమ్మాయే తాళం తీసుకొని లోపలికి వెళ్ళింది, ఆ అమ్మాయే తాళం తీసుకొని బయటికి వచ్చింది.
నిన్న ఓమ్ని హాస్పిటల్ వెంకట్రామరెడ్డి ఎవరైతే అమ్మాయికి ట్రీట్మెంట్ చేసినటువంటి వెంకట్రామరెడ్డి డాక్టర్, ఆయన చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది హాట్ వాటర్ కాదు, సంథింగ్ ఏదో ఉంది దీంట్లో, కెమికల్ అది సంథింగ్ ఉంది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. సో మీరేప్పుడు డైరెక్ట్ వేడి నీళ్ళు అంటారు, పోలీసులు వేడి నీళ్ళు అంటారు, ఏంటి ఆ హైడింగ్?
ఏ ఎందుకంటే హైడింగ్ ఏమీ లేదు, అబ్సల్యూట్లీ not. డాక్టర్లు ఇన్ కేసు వాళ్ళు తేల్స్తే కనుక, in case if they can confirm that it is any chemical కానీ కరోజివ్ మెటీరియల్ కానీ అంటే కనుక they should come out with the facts. పోలీసులు are there, police police సంస్థ ఉన్నదే దానికోసం కదండి. Let them investigate. మనం why should we jump to a conclusion? ఇది జరిగింది అది జరిగింది అనే కంటే మాకు తెలిసింది మేము చెప్తున్నాం, అంతేగాని మేము ఏమీ హైడ్ చేయడానికి కోషిష్ చేయడం లేదు. We are not here to hide anything.